మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి Tilak.
पद्मासनस्थिते देवी परब्रह्मस्वरूपिणी परमेशी जगन्माता महालक्ष्मी नमोऽस्तु ते।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
दैन्य दरिद्र निवारिणी जय देवी, भक्तों की प्रियकारिणी।
सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते।
सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते।
नमः नमः भवतारिणी जय देवी श्री हरि की प्रिय कारिणी।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता, भक्तों की प्रियकारिणी।
महालक्ष्मी विविध स्वरूपा हो,
महाकाली सरस्वती दुर्गा हो,
वैष्णव देवी कामाक्षा हो,
विंध्यवासिनी योग माया हो,
तुम त्रिपुर सुंदरी माता हो।
तुम क्षीर भवानी शुभदाता हो।
तुम्ही नव दुर्गा, तुम्ही दश विद्या,
तुम्ही नव दुर्गा, तुम्ही दश विद्या,
तुम्हारी माया न जाए जानी। महालक्ष्मी जगत कल्याणी। सुनत शुभ कथा जाए दुख व्यथा, तुम्हारी कृपा तुम्हारी दया, मांगे हम पृथ्वी लोक के प्राणी। महालक्ष्मी जगत कल्याणी। तुम्हारी जय हो माता रानी। ब्रह्मा विष्णु महेश्वर ठाड़े कर जोरे, शेष सुरेश नारद गुण गावे तोरे। महालक्ष्मी माता सदा निभाना हमसे, स्नेह भरा नाता।
నిరాశ చెందవలదు దేవి. తమరు మమ్ము పొందుట కొరకు తపమాచరించారు. తమరు మమ్ము అవశ్యం పొందుతారు. ఎందుకంటే ఎవరి తపోబలము వ్యర్థము కాజాలదు. అవును దేవి, కాని తమరు ఇందులకు బహుదీర్ఘకాలము నిరీక్షించవలసి ఉంటుంది.
నేను నిరీక్షించెదను పరంధామా. ఆ సమయము వరకు ఏకాంతములో తమకై తపమాచరించెదను.
మేము కలియుగమున కల్కి అవతారము ధరించెదము. అప్పుడు తమ మనోభీష్టము సంపూర్ణమవుతుంది.
తమరి ఈ ఓదార్పునకు శతకోటి ధన్యవాదములు పరంధామా. ఇక నేను నా సాంసారిక లక్ష్యపూర్తి తదనంతరము తమ తపస్సులో నిరంతరము వినీలమగుదును.
దేవి, తమ ఈ తపస్సు కొరకు మేము తమకొక ప్రదేశమును సూచించెదము.
అవశ్యము స్వామి.
ఇక్కడకు దూరంగా ఉత్తరాన త్రికూట పర్వతము కలదు. ఆ పర్వతాన మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ ముగ్గురు మహాశక్తులు నివసిస్తున్నారు. ఎప్పుడైతే ఈ ముగ్గురు మహాశక్తులను తమలో స్థాపింపజేయగలరో అప్పుడు మేము కల్కి అవతారము ధరించెదము.
తమరి ఆజ్ఞ శిరోధార్యము. పరంధామా, తమరు నన్నెందులకై త్రికూట పర్వతమునకు పంపించుచున్నారు?
దేవి, ఈ అసుర శక్తులు అక్కడి మునులకు, ఋషులకు, గృహస్థులకు అనేక ఆటంకములు కలిగించుతున్నవి. ఈ శక్తుల యొక్క అరాచకాల వల్ల నిరంతరం జనులు పాహిమాం పాహిమామని ఘోషిస్తున్నారు.
వారి ఆర్తనాదములను అవశ్యము ఆలకించెదను. ధర్మమును అధర్మము యొక్క సంకెళ్ల నుండి విముక్తి గావించెదను. తమ ఉద్దేశ్యమును సంపూర్ణము గావించెదను.
అసుర సంహారమనడి ఈ ప్రయత్నము సంపూర్ణము గావించుట కొరకు సూర్యదేవులు ప్రసాదించిన ఈ దివ్య కమండలము తమకు సహకరిస్తుంది.
అయినను పరంధామా, ఈ లక్ష్యమును సంపూర్ణము కావించుటలో నాకు తమ యొక్క ఆశీర్వాదము అవశ్యమగును.
తమరిక తక్షణమే త్రికూట పర్వతమునకు వెళ్ళవలెను. యశస్వీ భవ.
కలియుగమున కల్కి ప్రవేశము సంభవించుటే అవశ్యము. కల్కి దేవుని పొందుటతో సఫలములే వైష్ణవి జన్మము.
శ్రీరామచంద్రుని శ్రీరామచంద్రుని మదిలో నిండుగా కొలిచి, శ్రీరామచంద్రుని మదిలో నిండుగా కొలిచి, సాగించి పయనము పర్వత పంక్తులకేసి, తాగన్న స్వప్నము సఫలము చేయగనించి.
అంతా రాముని మయమే, రాముని పొందిన జన్మే ఎంతో ధన్యమనుచు వైష్ణవి మదిలో తలచుచు, కష్టములెదురైనా కష్టములెదురైనా స్వామి ప్రేమ తోడనుచు, కష్టములెదురైనా స్వామి ప్రేమ తోడనుచు, సాగించి పయనము పర్వత పంక్తులకేసి, తాకన్న స్వప్నము సఫలము చేయగలించి.
త్రికూట పర్వతము, త్రికూట పర్వతము, పరంధామా, తమరు నా తపస్సును సఫలము కావించినారు. తమకు ధన్యవాదములు పరంధామా, తమకు ధన్యవాదములు. త్రికూట పర్వతముపై నా తపస్సును కూడా సఫలము కావించండి పరంధామా, సఫలము కావించండి. ఓం విష్ణవే నమః. ఓం విష్ణవే నమః.
ఇదే లక్ష్మీ కాళీ సరస్వతి దేవుల వాసము. ఈ చోటుకు వైష్ణవి తరలిను తపస్సు కోసము. మహిదుష్ట శిక్షణ, మహిదుష్ట శిక్షణ జరిగే కాలము వచ్చే, మహిదుష్ట శిక్షణ జరిగే కాలము వచ్చే. సాగించే పయనము పర్వత పంతులకేసి, తాకన్న స్వప్నము సఫలము చేయగనించి. మాతా కుటీరము, మాతా కుటీరము త్రికూటగిరికే అందం, త్రిభువన మోహన మూర్తియ దేవికి అందం. శ్రీరామ స్మరణము చేసిన జన్మే ధన్యం, ఆ స్వామి రాకకై వేచిన బ్రతుకే భాగ్యం.
ఓం విష్ణవే నమః. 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 ఓం విష్ణవే నమః.
శీఘ్రముగా రమ్ము సోమనాథ. ఆచార్య త్రిపుండులకు భోజనం ఏర్పాటు చేయవలను. లేనిసో వారు మనపై క్రోధితులగుదురు.
విష్ణవే నమః. ఓం విష్ణవే నమః.
అటు వీక్షింపుము భోజదేవ, ధరిత్రిపై సూర్యుడు ఉదయించున్నట్లుగా గోచరించుతున్నది.
సోమనాథ, ఆ ప్రకాశము ఆశ్చర్యము గొలుపుతున్నది.
ఓం విష్ణవే నమః. ఓం విష్ణవే నమః. ఓం విష్ణవే నమః.
ఆ నారిని వీక్షింపుము. ఒక స్త్రీ అయ్యుండి వనములో ఇటువంటి ఘోర తపమాచరించుతున్నది. త్రిపుండాచార్యులకు ఈ విషయము తెలియజేయవలెను. ఒక స్త్రీ తపమాచరించడం వీక్షించిన వారికి ఆశ్చర్యము కలుగును. పద
పద.
ఇది ఆశ్చర్యకరమైన విషయమే. ఒక స్త్రీ తపమాచరించవలదు. ఇది తత్వ విధానమునకే వ్యతిరేకము. ఇటులనే స్త్రీలు కూడా విరాగులై తపస్సులో లీనమైనచో గృహధర్మము వ్యర్థమగును.
కానీ గురుదేవా, ఆ నారి తపము వలన తేజస్సు ఉత్పన్నమగుతున్నది. దాని వలన ఆమె కుటీరమే ప్రకాశించుతున్నది.
భోజదేవ, ఈ సమయములో విశ్వమున మా వంటి తేజస్వి అయిన యోగి తపస్సులే లేరు. తపస్సుతో అటువంటి తేజము వ్యాపించుట అసంభవము.
తమరే స్వయముగా వెడలి తమ నేత్రములతో వీక్షించండి గురుదేవా, తమరికే విశ్వాసము కలుగును.
మేము ఆ స్త్రీని అవశ్యము కలుసుకొనేదము.
ఓం విష్ణువే నమః. ఓం విష్ణువే నమః. ఓం విష్ణువే నమః. ఓం విష్ణువే నమః.
గురుదేవా, అటు వీక్షించండి.
ఓం విష్ణువే నమః.
ఆ యువకన్య అయిన తపస్విని ఆకాశం నుండి వెలువడిన కాంతికణము వలె గోచరించుచున్నది.
మూర్ఖుడా, ఎవరి తపోప్రకాశము అటుల వ్యాపించదు. ఈమె తపస్విని కాదు, ఇది మాయాజాలము. ఈ మాయావిని జనులను తన వైపు ఆకర్షితులను గావించుకున్నట్టుకు వ్యాపింపజేసినది. నేను తక్షణమే ఆమె ఇంద్రజాలమును ఛేదించెదను.
విష్ణువే నమః. ఓం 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 విష్ణువే
వెళ్ళుము, వెడలి ఆ ఇంద్రజాలమును ఛేదించుము.
నమః. ఓం విష్ణువే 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 నమః.
ఏయ్ మాయావిని, మేమెవరో నీకు తెలియదు.
విష్ణువే
మమ్ములనెదిరించు దుస్సాహసము చేయవలదు.
ఓం విష్ణువే నమః. ఓం విష్ణువే నమః. ఓం విష్ణువే నమః. ఓం విష్ణువే నమః. ఓం విష్ణువే నమః.
హే మాయావిని,
ఓం విష్ణువే నమః.
నీ వంటి తపస్వినులను ఎందరినో వీక్షించినాను. చాలించుము నీ నాటకమును, నీ నేత్రములను తెరువుము. నన్ను ఆహ్వానించుటకు లేచి నిలువుము. నేను త్రిపుండాచారిని, మహాతాపసుడను, మహాయోగిని.
ఓం విష్ణవే నమః.
నీవు మమ్ము అవమానించుచున్నావు.
ఓం విష్ణవే నమః. ఓం విష్ణవే నమః.
అంతములో నీవు తపమాచరించు నాటకము చాలించవలసి ఉన్నది. నీవు తపోయజ్ఞమనే ఆడంబరము చేయుచున్నావు. ఒక్క విషయమును మాత్రము బాగుగా ఆలకించుము. సమస్త స్త్రీ జాతికి తపమాచరించు అధికారము లేదు. నీవు అధర్మము చేయుచున్నావు.
హే అహంకారి మానవా, యజ్ఞము, జపము, తపములపై అధికారము ఎల్లరికూ కలదు. అందు స్త్రీ పురుషులనడి భేదభావము ఎటులుండగలదు?
నా వంటి మహాతపస్వి మహాజ్ఞానికి జ్ఞానము బోధించుచున్నావా?
లేదు వత్స, నీ యొక్క అజ్ఞానమును తొలగించదలచినాను.
మాయావిని!
ఎవరైతే ఒక యోగిని మాయావినిగా భావించెదరో వారిని ఇంకెటుల వచించగలము?
ఇక నీ వద్ద ఎంత జ్ఞానము కలదో విశదమగును. అటులైనచో వచింపుము. యజ్ఞము యొక్క అర్థమేమిటో?
మనస్సును అదుపులో ఉంచుకొనుట మరియు కాంక్షలకు అధీనులు కాకపోవుట ఏ యజ్ఞము? పరంధాముల భక్తిలో లీనమగుట, పరంధాముల భక్తికి తమను తాము అర్పించుకొనుట ఏ యజ్ఞము? హే అజ్ఞాని, ఇప్పుడు నీకున్న సందేహము ఒక నారి ఎటుల తపమాచరించగలదు అనియే కదా? వివరించెదను వినుము. భగవాన్ విష్ణువు, మహాదేవులు శివశంకరులు, అన్యదేవతలందరూ తమ తమ తేజస్సును సంగమింపచేసి మహిషాసుర మర్దిని దేవి దుర్గను ప్రత్యక్షము కావించినారు. దుర్గాదేవి ఉద్భవించినది కూడా ఒక యజ్ఞము నుండియే. యజ్ఞము నుండి నారి ఉద్భవించగలిగినది. నారి యజ్ఞమును ఎందులకు ఆచరించరాదు?
చాలించుము, నీ జ్ఞానబోధను చాలించుము. నీవు నా వంటి మహాయోగిని అవమానించు దుస్సాహసము చేయుచుంటివా? నేను నా యోగ విద్యతో నిన్ను నాశనమనరించగలను. నా క్రోధము నుండి తప్పించుకునదలచినచో నన్ను శరణు వేడుము. నన్ను శరణు వేడుటలోనే నీ మేలు కలదు.
నీవు నీ యోగ విద్యను దురుపయోగపరచదలచితివా? నీ యొక్క ఈ అపరాధమునకు నేను అవశ్యము దండన విధించెదను. నేటి నుండి అనగా తక్షణమే నేను నీ సమస్త ఆర్జిత విద్యలను వశపరుచుకొనెదను. ఇక నీ వెన్నటికీ వాటిని దురుపయోగపరచలేవు.
ఇక నీవు నీ సమస్త శక్తులను కోల్పోయి నిరాశ్రయుడవైనావు. ఇప్పుడు నీ వద్ద యోగ విద్య కూడా మిగిలి ఉండలేదు.
నన్ను క్షమించండి మాత, నన్ను క్షమించండి. తమరు సాధారణ నారి కాదు. తమరు అవశ్యము లక్ష్మీ, దుర్గా, సరస్వతుల అవతారమే. అహంకారమునకు అధీనుడనై నేను తమ సత్య స్వరూపమును గుర్తించలేకపోతిని మాత. నన్ను క్షమించండి మాత, నన్ను క్షమించండి. హే మాత, ఈ అహంకారమే సమస్త అజ్ఞానములకు మూలము. ఇది తెలిసియు నా సిద్ధుల కారణముగా నన్ను నేను సర్వశ్రేష్ఠ యోగిగా భావించుకునినాను. ఇతరులను తుచ్చులుగా భావించినాను. తమరు నా నేత్రములను తెరిపించినారు. నా అహంకారమును తమరు నాశనము చేసినారు మాత. తమరు నాకు బోధించిన బోధ వలన మాత, తెలిసో తెలియకో తమరు నాకు గురువైనారు మాత. నన్ను తమ శిష్యునిగా స్వీకరించండి మాత, నన్ను తమ శిష్యునిగా స్వీకరించండి. నాకు మార్గదర్శనము గావించండి మాత. నా అహంకారాంధకారమును తొలగించండి మాత, తొలగించండి.
హే ఆచార్య త్రిపుండ, అజ్ఞానమును దూరము చేసుకున్న దలచినచో ప్రప్రథమముగా తమరు సూర్యదేవుల ఆదర్శమును అనుసరించవలెను. సూర్యదేవుల నుండి ప్రేరణ పొందండి. ఏ విధముగా సూర్యదేవులు తమ కిరణములతో సంపూర్ణ లోకములను ప్రకాశింపజేయుచున్నారో అదే విధముగా తమరు తమ జ్ఞానజ్యోతిని సంపూర్ణముగా ప్రకాశింపచేయవలెను. జ్ఞానము శిష్యుల నుండి లభించినను దానిని స్వీకరించవలెను. సదా జ్ఞప్తియందుంచుకొనుము. జ్ఞానము పంచుట వలన వృద్ధి చెందును, క్షీణించదు.
ఆజ్ఞ గురుదేవా.
హే త్రిపుండాచార్య, నేను వశపరుచుకునిన తమరి సకల విద్యలను తిరిగి ప్రసాదించెదను.
ఈనాటి నుంచి ఈ త్రిపుండు లోకసేవన గావించును, భక్తి మార్గమును ప్రచారము చేయును మాత, జ్ఞానమును వ్యాపింపజేయును. నన్ను ఆశీర్వదించండి మాత.
హే మాతా మహాలక్ష్మి, నీవు అధర్మాసురులను సంహరించినావు. పరిభ్రమించు సాధువులను ధర్మ మార్గములోనికి మరల రప్పించినావు. నీవు జగన్మాతవు మాత. మరి ఈ వివసురాలైన మాత యొక్క విన్నపమును ఆలకించలేవా? హే జగజ్జనని, హే జగన్మాత, నా విన్నపమును కూడా ఆలకించుము మాత. నా పుత్రుడు భైరవునికి కూడా ధర్మ మార్గముపై మరలి వచ్చుటకు మరి ఒక అవకాశమును ప్రసాదించుము. అతడు అటులనే ధర్మ మార్గమునకు మరలి వచ్చును. అతడు చేసిన దానికి పశ్చాత్తాపపడును. ఆ విధముగా నా ఒడి శూన్యము కాకుండా ఉండగలదు. మాత, నా విన్నపమును ఆలకించుము. మాత, నా వినతిని ఆలకించుము. నా పుత్రుడు భైరవుని జలబంధనము నుండి ముక్తుడును గావించుము మాత.
తథాస్తు.